నెల్లూరు జిల్లాలోని సోమశిల ప్రాజెక్ట్ ని సీఎం చంద్రబాబు సందర్శించారు. సోమశిల స్పిల్వే, ఆప్రాన్ రక్షణ కట్టడాలను పరిశీలించిన చంద్రబాబు అక్కడి ఇరిగేషన్ అధికారులతో సమీక్ష కూడా నిర్వహించారు. అటు రైతుల ముఖాముఖిలో మైక్ పనిచేయకపోవడంతో తనదైన స్టైల్లో సీరియస్ అయ్యారు ముఖ్యమంత్రి.
ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నెల్లూరు జిల్లాలో తొలిసారి పర్యటించారు చంద్రబాబు. అందులో భాగంగా సోమశిల ప్రాజెక్టును సందర్శించి స్పిల్వే, ఆఫ్రాన్ రక్షణ కట్టడాల్ని పరిశీలించారు. దెబ్బతిన్న ఆఫ్రాన్ ప్రస్తుత పరిస్థితి, మరమ్మతులు చేయాల్సిన తీరును చంద్రబాబుకు వివరించారు అధికారులు. ఆ తర్వాత సోమశిల నుంచి కండలేరు ప్రాజెక్టుకు నీళ్లు వెళ్లే కాలువను పరిశీలించారు. ఏపీలో చాలా కీలకమైన సోమశిల ప్రాజెక్టును గడిచిన ఐదేళ్లలో గత ప్రభుత్వం పట్టించుకోలేదన్న సీఎం చంద్రబాబు సోమశిల ప్రాజెక్టు గేట్లు కొన్ని తుప్పుపట్టాయని, ఆఫ్రాన్ దెబ్బతిందని మండిపడ్డారు. అన్నమయ్య డ్యాం కొట్టుకుపోవడంతో ఆ వరద నీరంతా సోమశిలపై పడి ఆఫ్రాన్ పాడైందన్నారు. సోమశిల ప్రాజెక్టు పరిశీలన తర్వాత మెట్ట ప్రాంత రైతులతో ముఖాముఖి నిర్వహించారు. ఆ సమయంలో మైక్ పనిచేయకపోవడంతో సమాచార శాఖ అధికారులపై తనదైన స్టైల్లో సీరియస్ అయ్యారు సీఎం చంద్రబాబు.
Be clear. Administration ఇంకా నిద్రపోతున్నారు మీరు. మర్యాద చెప్తే మీకు అర్థం కావడం లేదు. అందుకే ఇప్పుడు యాక్షన్లోకి వస్తున్నా. మర్యాద అయిపోయింది, ఇప్పుడు యాక్షన్ కూడా ఉంటుంది. Be careful. Administration మొత్తం భ్రష్టు బట్టి మీరందరూ ఇష్టారాజ్యంగా అనుకుంటున్నారు, మంచిది కాదు అది.